Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక యామిని తండ్రి ఉన్నట్టుండి గుండె నొప్పితో అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. ఇక వెంటనే ఆయన్ని తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. డాక్టర్లైతే యామిని వాళ్ళ నాన్నకి చిన్నగా స్ట్రోక్ వచ్చిందని, ప్రాణహాని ఏమీ లేదని, అలాగే ఇట్లాంటిది మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోమని చెప్పడంతో ఇక యామిని అలాగే వాళ్ళమ్మ ఇంకా రాజ్ ముగ్గురు కూడా లోపలికి వెళ్ళి ఆయన్ని చూస్తారు. ఇక ఆయనైతే చిన్నగా కళ్ళు తెరుచుకుంటూ అమ్మా యామిని అని అడగడంతో, డాడ్ ఏంటిది, అసలు మీరు ఎందుకు ఇలా అయిపోయారు అని చెప్పి యామిని అడుగుతూ ఉంటే ఇక యామిని మాటలకి వాళ్ళ నాన్నగారు నాకేం కాలేదు కదమ్మా, నేను బాగానే ఉన్నాను కదమ్మా అని చెప్పి ఇక నచ్చ చెప్తారు. ఇంతలో రాజైతే, చూడండి అంకుల్, మీరు దేని గురించి ఆలోచించకండి, మేమందరం కూడా సంతోషంగా ఉన్నాం, మీకేం కాదు అని చెప్పి ఇక యామినికి యామిని వాళ్ళ నాన్నకి రాజైతే ధైర్యం చెప్తాడు. ఇక యామిని తండ్రి అయితే, చూడు బాబు, మీరందరూ బాగానే ఉన్నారు, కానీ ఏ తండ్రికైనా కూతురు గురించే కదా ఆలోచన, తనకి పెళ్లి చేయాలని, తన భర్తతో తను సంతోషంగా ఉండాలని, తనని తనకి పెళ్లి చేసి సంతోషంగా నేనేమైపోయినా పర్వాలేదు అని చెప్పి యామిని తండ్రి అన్న మాటలకి ఇంకా రాజైతే, ఇప్పుడు యామినికి ఏమైంది అంకుల్, తను సంతోషంగానే ఉంది కదా అని అంటుంటే, లేదు బాబు, తనని నువ్వు పెళ్లి చేసుకుంటావన్న ధైర్యం నాకుంది, కానీ మీ ఇద్దరి పెళ్లి నా కళ్ళారా చూడాలని ఉంది, అందుకే నువ్వు యామిని త్వరలోనే పెళ్లి చేసుకుంటానని నాకు మాట ఇవ్వమ్మా అని చెప్పి ఇంకా రాజ్ని అడగడంతో రాజ్ కూడా తప్పని పరిస్థితుల్లో ఆయనకి మాట ఇస్తాడు. ఇక వెంటనే యామిని అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక యామిని అయితే చాలా ఆనందపడిపోతుంది. ఇంకా యామిని అయితే తను ఏదైతే అనుకుందో అది సక్సెస్ అయిందని చాలా ఆనందపడుతుంది. వాళ్ళ నాన్న వైపు చూసి కన్ను కొడుతుంది. ఇక వాళ్ళ నాన్న కూడా నువ్వనుకున్నది నెరవేరిందిగా అని చెప్పి ఇక యామినికి సైగ చేస్తాడు. రాజైతే చాలా బాధగా బయటికొస్తాడు. ఎందుకు ఎందుకు నాకు ఈ విషయంలో చాలా బాధగా అనిపిస్తుంది. యామినిని పెళ్లి చేసుకోమని అడిగిన ప్రతిసారి కూడా నాకు ఆ మాటే నచ్చట్లేదు. పైగా యామినికి నాకు నిశ్చితార్థమైందని వీళ్ళు చెబుతున్నారు, కానీ నాకు నమ్మకం కలగట్లేదు. పైగా నాకు పదే పదే కళావతి ఎందుకు గుర్తొస్తుంది? కళావతి కళావతితోనే ఉండాలనిపిస్తుంది, కళావతితోనే మాట్లాడాలనిపిస్తుంది అని చెప్పి రాజ్ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో యామిని బావా అని పిలవడంతో ఇక రాజైతే వెనక్కి తిరిగి చూస్తాడు. ఇంకా యామిని కనిపించడంతో, యామిని అంకుల్ని డిశ్చార్జ్ చేస్తా అన్నారు కదా, దాని ఫార్మాలిటీస్ అన్నీ అని అంటుంటే, బావా అవన్నీ మమ్మీ చూసుకుంటుంది, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి యామిని అయితే ఇక రాజ్తో మాట్లాడుతుంటుంది. ఇది ఇలా ఉండగా అప్పు అయితే ఇంకా కావ్య దగ్గరికి వస్తుంది. కావ్య అప్పుని చూసి, అప్పు ఏమైందే అని అంటుంటే, అక్క ఆ డాక్టర్ గురించి అంతా ఎంక్వైరీ చేశాను, వాడొక డబ్బు మనిషి, డబ్బిస్తే వాడేదైనా చేస్తాడు అని చెప్పడంతో, ఓ అయితే ఆ డబ్బుతోనే వాడు నిజాన్ని చెప్తాడు, సరే మనం హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పి ఇక కావ్య అప్పు ఇద్దరూ కలిసి హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్ దగ్గర డాక్టర్ని కలిసి, అప్పు చూడండి నేను చెప్పినావిడ తనే కావ్య అని చెప్పడంతో, నమస్కారం మేడం, చెప్పండి మీకేం కావాలి అని అంటుంటే, చూడండి రెండు రోజుల క్రితం మీ దగ్గరికి అన యామిని అని ఒక ఆవిడొచ్చింది, పైగా తనతో పాటు తన బావని ఒక అతన్ని తీసుకొచ్చింది కదా, ఆయన ఆరు నెలలుగా కోమాలో ఉన్నాడా అని చెప్పడంతా, ఆరు నెలలా ఇంకేమన్నానా, ఆయన ఆరు రోజుల క్రితమే కోమాలో నుంచి వచ్చాడు, వాళ్ళు కూడా మన హాస్పిటల్కి వచ్చింది కూడా ఆరు రోజులే అయ్యింది, పైగా కోమా లేదు ఏమీ లేదు, ఆయనకి ఒక యాక్సిడెంట్ అయ్యి గతం మర్చిపోయాడు, పైగా ఆయన గతం గుర్తు రాకూడదని, ఆయన గతాన్ని గుర్తు చేసుకుంటే ప్రాణహాని ఉందని ఆ యామిని చిన్న నాటకమాడమని ఒక లక్ష రూపాయలు ఇస్తే వెంటనే ఆ నాటకాన్ని మొదలు పెట్టేశాను. జస్ట్ చిన్న అబద్ధం చెప్పినందుకు లక్ష రూపాయలు వస్తుంటే ఎవరైనా కాదనుకుంటారా మేడం? నేనేమో ఇక్కడ చిన్న ఉద్యోగం చేసి డాక్టర్ని, మాకు జీతాలు మాత్రమే వస్తాయి, ప్రైవేట్ ఉద్యోగం కదా అని చెప్పి ఇక డాక్టర్ అయితే డబ్బు మనిషి కాబట్టి డబ్బు రకంగానే మాట్లాడతాడు. ఒక్కసారిగా డాక్టర్ చెప్పిన మాటలకి కావ్య అలాగే ఇంకా అప్పు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అప్పు అయితే ఇదిగో నీకు ఇవ్వాల్సిన డబ్బు అని చెప్పి డాక్టర్ చేతిలో పెడుతుంది. తర్వాత అప్పు, ఏంటక్కా ఈ డాక్టర్ ఇలా చెప్పాడు అని అడగడంతో, నేను చెప్తున్నాను కదా, తను ఆయన గతాన్ని మొత్తం మార్చేసి కొత్త గతాన్ని ఆయనకి పరిచయం చేసింది, పైగా ఆయన పేరుని కూడా కాకుండా రామని పెట్టింది. ఆయన్ని తను పెళ్లి చేసుకోవాలని తనతో కలిసుండాలని మాట్లాడుతుంది, పైగా మీ బావగారిని అది బావ బావ అని పిలుస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది అని చెప్పి ఇక కావ్య అయితే అప్పుతో అంటూ ఉంటుంది. అప్పు అయితే అసలు ఈ యామిని ఎవరు, యామిని ఎందుకు బావని ఇలా ఇబ్బంది పెడుతుంది, దాని గురించి తెలుసుకోవాలి అని చెప్పి అప్పు అంటూ ఉంటే ఇక కావ్య అయితే, చూడప్పు, ఆ యామిని చూస్తుంటే చాలా తెలివైందిలా కనిపిస్తుంది. పైగా మీ బావగారిని తను ఎట్లా మాయ చేస్తుందో చూస్తున్నావు కదా. ఆయన గతం మర్చిపోయాడన్న అవకాశాన్ని వాడుకుని ఏకంగా కొత్త గతాన్నే సృష్టించింది. అట్లాంటి వ్యక్తి తన కోసం వెతుకుతున్నామని, తన గురించి తెలుసుకోబోతున్నామని తెలిస్తే తను ఏదైనా చేయడానికి వెనకడదు. అప్పు, తన చేతిలో మీ బావగారున్నారే, కాస్త జాగ్రత్తగా డీల్ చేయి అని చెప్పడంతో ఇక అప్పు కూడా, అక్క అదంతా నేను చూసుకుంటాను, నువ్వు జాగ్రత్తగా ముందు ఇంటికి వెళ్ళు అని చెప్పి ఇక అప్పు అయితే అక్కడి నుంచి వెళ్తుంది. కావ్య అయితే ఇంకా హాస్పిటల్ నుంచి బయటికి వస్తుంటే దూరంగా రాజ్ కనిపిస్తాడు. రాజ్ని చూసిన కావ్య, ఈయనేంటి ఇక్కడున్నారు ఏవండి అని అనుకుంటూ సంతోషంగా రాజ్ దగ్గరికి వెళ్ళబోతుంటే ఇక యామిని అయితే రాజ్ని హగ్ చేసుకుని, బావా నువ్వు ఇంత త్వరగా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటావని అస్సలు అనుకోలేదు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ సంతోష మూమెంట్ని ఇద్దరం కలిసి ఎంజాయ్ చేయాలి అని అంటూ ఉంటే ఇక రాజ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా, యామిని టైం అయింది, అంకుల్ని తీసుకుని ఇంటికి వెళ్ళాలి అని చెప్పి ఇక యామినిని దూరంగా నెట్టి రాజైతే లోపలికి వెళ్తుంటాడు. ఇదంతా గమనించిన కావ్య చాలా బాధపడుతుంది. ఇది చివరికి ఆయన్ని పెళ్లి చేసుకునేదాకా తీసుకొచ్చింది, లేదు ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ నేరుగా యామిని దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా యామిని కావ్యని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి ఎక్కడున్నావు నువ్వు అని చెప్పి ఇక యామిని అయితే కావ్యని అడుగుతుంటే కావ్య, అదేం లేదు, కొద్ది రోజుల క్రితం యాక్సిడెంట్లో నా భర్త గతం మర్చిపోయాడు, తన గురించి వెతకడానికి వచ్చాను అని చెప్పడంతో, ఓ అవునా, ఇప్పుడు ఆయన అడ్రస్ నీకు తెలిసిందా అని యామిని అంటూ ఉంటే, ఆయన అడ్రస్ మాత్రం తెలియటం లేదు, ఆయన ఎక్కడో దగ్గర సంతోషంగా ఉంటే అదే నాకు చాలు అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే ఇక కావ్య మాటలకి యామిని ఏంటిది ఇలా మాట్లాడుతుంది, కొంప తీసి రామే రాజని ఇది కనిపెట్టేసిందా, అందుకే అందుకే ఇది ఇట్లా మాట్లాడుతుందా, ఆ కావ్య చాలా తెలివైంది, దీని దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి యామిని మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో కావ్య అయితే ఇంతకీ మీ బావ రాజుగారు కూడా వచ్చారా? సారీ సారీ రామ్ గారు అని అంటుంటే దానికి ఇక యామిని అయితే, చూడండి కావ్య గారు, మీరు మా బావని పట్టుకుని ప్రతిసారి రాజ్ అని నన్ను ఇబ్బంది పెడుతున్నారు. మా బావ పేరు రాజ్ కాదు రామ్, అది కాస్త మీరు గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పడంతో దానికి ఇక కావ్య అయితే, అయ్యో ఏంటండి చిన్న విషయానికి అంత సీరియస్ అయిపోతున్నారు, జస్ట్ నార్మల్గా వచ్చేసింది పొరపాటుగా, మీరు మరీ ఎక్కువగా ఫీల్ అవుతున్నారు అని అనుకుంటూ ఇంకా కావ్య మాట్లాడుతూ పక్కకి తిరిగి చూసేసరికి రాజైతే కావ్యని చూసి కళావతి అని అనుకుంటూ కావ్య దగ్గరికి వచ్చేస్తాడు. ఇంకా వెంటనే యామిని అయితే మళ్ళీ మొదలెట్టాడు, వీడికి గతం గుర్తులేదు కానీ పెళ్ళం మాత్రం బాగా గుర్తొస్తుంది అని చెప్పి ఇక యామిని అయితే తన మనసులో రాజ్ గురించి అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య కూడా, ఏవండి మీరు కూడా ఇక్కడే ఉన్నారా, మీకు బాగానే ఉంది కదా అని అంటుంటే, అయ్యో కళావతి గారు నాకేం కాలేదు, జస్ట్ నేను నార్మల్గానే ఉన్నాను. ఇదిగో యామిని వాళ్ళ ఫాదర్కి అనుకోకుండా హార్ట్ అటాక్ వచ్చింది, ఆయన్ని తీసుకొచ్చాం అని అంటుంటే, అయ్యో ఆయనకి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి కావ్య అంటుంటే, లేదు బాగానే ఉంది, చిన్న స్ట్రోకే అంట, ఇప్పుడు డిశ్చార్జ్ కూడా చేసేస్తున్నారు అంటుంటే, అంతేలే చేసేస్తారు, వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు జరిగిపోతే వాళ్ళు వాళ్ళకేముంది వెంటనే డిశ్చార్జ్ చేస్తారు అని కావ్య చెప్పడంతో ఒక్కసారిగా రాజ్, ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, అదేనండి వాళ్ళు అనుకున్నట్టు బిల్ పే చేస్తే పేషెంట్ని వెంటనే డిశ్చార్జ్ చేస్తారు కదా, దాని గురించి అనుకుంటా అని చెప్పి ఇంకా కావ్య కవర్ చేసుకుని మాట్లాడుతుంది. అలా రాజ్ అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. కావ్య కూడా ఇంటికి వస్తుంది. కానీ కావ్య రాజులిద్దరి మధ్యలో ఫోన్లు, మెసేజ్లు, అలాగే ఒకరినొకరు పర్సనల్గా కలుసుకోవడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న యామిని అయితే కోపంతో రగిలిపోతుంది. ఏంటి వీడు నాతో పెళ్లికి ఒప్పుకున్న తర్వాత కూడా దీంతో ఇష్టం వచ్చినట్టు చట్టా పట్టాలేసుకుని తిరుగుతున్నాడని యామిని కోపం తట్టుకోలేక రాజ్ దగ్గరికి వెళ్తుంది. చూడు బావా, ఇంకొక మూడు రోజుల్లో మనిద్దరికి పెళ్ళి, కానీ నువ్వేమో ఇట్లా ఆ కళావతితో చట్టా పట్టాలేసుకుని తిరుగుతూ ఉంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు చెప్పు.
నీకు నాకు పెళ్ళవుతున్నట్టు లేదు, ఆ కళావతికి నీకు పెళ్లి జరుగుతున్నట్టుంది అని అంటుంటే ఇంకా రాజైతే, చూడు యామిని, తనతో నాకు కేవలం స్నేహం మాత్రమే ఉంది, నువ్వనవసరంగా తనని అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి ఇంకా రాజైతే యామినితో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదంతా ఇలా ఉండగా కావ్య అయితే రోజుకో రకంగా రెడీ అవుతూ ఇంకా బయటికి వెళ్ళడం గమనించిన రుద్రాణి అయితే అపర్ణ దగ్గరకొచ్చి, వదిన, నీ కోడలు భర్త చచ్చిపోయిన తర్వాత రోజుకో రకంగా ముస్తాబయ్యి ఎవరెవరినో కలవడానికి వెళ్తుంది. భర్త చచ్చినా బాధంటూ దాని మనసులో ఏ మాత్రం కూడా కనిపించలేదు. పట్టుకొని నిలదీస్తే ఆయన్ని వెతకడానికి వెళ్తున్నాను, ఆయన బ్రతికే ఉన్నాడు, ఆయనతో మాట్లాడాను, ఆయనకి క్యారియర్ పంపించాను అని చెప్పి ఏవేవో కట్టుకథల్ని చెప్తుంది అని అంటూ ఉంటే ఇక వెంటనే సుభాష్, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, నా కోడల్ని తప్పు పడుతున్నావా అని అంటుంటే, అయ్యయ్యో ఎంత మాట అన్నయ్య, నీ కోడల్ని నేనెందుకు తప్పు పడతాను, ఒక్కసారి అలా బయటికెళ్ళి చూడండి, నలుగురు ఏమనుకుంటున్నారు, భర్త చచ్చిపోయాడని మనందరం ఎంతగానో బాధపడుతుంటే ఇదేమో టింగు రంగమంటూ ముస్తాబయ్యి బయటికెళ్తుంది. ఈరోజు నీ కోడల్ని నువ్వు సరిగా చూడలేదేమో అని చెప్పి ఇంకా రుద్రాణి మాట్లాడుతూ ఉంటే ఇక పక్కన ఉన్న అపర్ణ, రుద్రాణి మాటలు కాస్త జాగ్రత్తగా మాట్లాడు అని అంటుంటే, అయ్యో వదిన, మీరు పైకిలా మాట్లాడుతున్నారు గాని మీ మనసులో మీకు కనిపించట్లేదా? కొడుకు చచ్చిపోయి పుట్టెడు దుఃఖంతో మీరు ఎంతగా బాధపడుతున్నారో మేమందరం చూస్తున్నాం. కనీసం భర్త చనిపోయాడన్న బాధ తన మొహంలో ఏమాత్రం కనిపించలేదు. పైగా ఆ రోజు నుంచి నీ కోడలు పెళ్లి కాని దానిలాగా మెడలో నల్ల పూసలు తీసేసి టిప్పు టాప్గా రెడీ అయ్యి బయటికి వెళ్తుంది. తనకు నచ్చినప్పుడల్లా వెళ్తుంది, నచ్చినప్పుడల్లా వస్తుంది. ఇదంతా చూస్తుంటే ఈ కావ్య అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఇక స్వప్న అయితే, అత్త నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధుండదా? నా చెల్లెల్ని తప్పు పడుతున్నావా? నా చెల్లెల్ని అనుమానిస్తున్నావా? చూడు, నా చెల్లెల్ని అనుమానిస్తే ఆ నోరు పడిపోతుంది. నా చెల్లెల్ని తప్పుగా చూస్తే ఆ రెండు కళ్ళు పోతాయి అని చెప్పి ఇక స్వప్న మాట్లాడుతుంటే, చాలు చాలు ఆపు, నీ చెల్లెల్ని నాలుగు మాటలు అనేసరికి ఎక్కడలేని కోపం పౌరుషం పొడుచుకొచ్చి ఏకంగా సేపనద్దాలు పెడుతున్నావు. నీ చెల్లెలు ఎట్లా తిరుగుతుందో నీ కళ్ళకు కనిపించట్లేదా అని చెప్పడంతో ఇక స్వప్న కూడా మౌనంగా ఉండిపోతుంది. ఇక ఇంతలో కావ్య అయితే, అందంగా రెడీ అయ్యి లోపల బయట నుంచి ఇంటికైతే వస్తుంది. కావ్యని చూసిన స్వ అపర్ణ రుద్రని, వదిన అదిగో వచ్చింది నీ ముద్దుల కోడలు, చూశారుగా రాజ్ చచ్చిపోయాడన్న బాధ దానిలో లేదు, పోనీ బ్రతికే ఉన్నాడన్న వ్యక్తి ఇంటికి రావాలి కదా, అదంతా వదిలేసి ఎట్లా ముస్తాబయిందో చూశారుగా. ఇది ఇలా బయటికెళ్తే నలుగురు నాలుగు రకాలుగా దుగ్గిరాల కోడలు బరి తెగించింది, ఇష్టం వచ్చినట్టు తిరుగుతుందని నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతుంటే నాకు సిగ్గేస్తుంది, నలుగురికి మొహం చూపించుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక అపర్ణ రుద్రని మాట్లాడుతూ ఉంటే కావ్య చాలా కోపంగా, రుద్రాణి గారు అది నోరా ఇంకేమన్నానా, అసలు బుద్ధుండే మాట్లాడుతున్నారా, ఎంత వయసు వచ్చింది, ఏం లాభం, ఇంత ఇంత నీచంగా ఎట్లా మాట్లాడగలుగుతున్నారు అని అంటుంటే, చెడు నువ్వు బయటికెళ్తే నలుగురు నీ గురించి అట్లాగే చెప్పుకుంటున్నారు, నీకు తెలీదనుకుంటా, నాకు తెలుసు అని అంటుంటే, ఓ అవునా, మరి మీ భర్తని వదిలేసి పాతికేళ్ల నుంచి మీరు ఇదే ఇంట్లో ఉంటున్నారు, మీ గురించి ఎవరు తప్పుగా చెప్పుకోవట్లేదా అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి స్వప్న, అలా అడగవే కావ్య, స్లీవ్లెస్ జాకెట్లు ఇక నైటీలు నైట్ డ్రెస్లు వేసుకుని ఇష్టం వచ్చినట్టు రెడీ అయ్యి బయట తిరుగుతుంటే మీ గురించి ఎవరు తప్పుగా చెప్పుకోవట్లేదా, భర్తను వదిలేసి బరితెగించి తిరుగుతుందని నలుగురు నీ గురించి నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. పైగా మొన్న కిడ్డీ పార్టీకి వెళ్తే నా ఫ్రెండ్స్ అందరూ మీ అత్త నీకంటే స్టైల్గా ఉందేంటే, అయినా మీ మావయ్య లేకుండా మీ అత్త అంత స్టైల్గా ఎవరి కోసం రెడీ అయిందని నన్ను నన్ను అడుగుతున్నారు, చెప్పుకోలేక వాళ్ళకి మోహం చూపించుకోలేక సిగ్గుపడ్డాను అని చెప్పి స్వప్న అయితే ఇక రుద్రాని నోరు మోయిస్తుంది. ఒక్కసారిగా రుద్రాని ఇదో కత్తి, దీని గురించి అడిగినప్పుడల్లా మధ్యలో నేనున్నానంటూ దూరిపోతుంది, కనీసం కావ్య గురించి నాలుగు మాటలు మాట్లాడడానికి కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు అని చెప్పి రుద్రాని అయితే ఇక కోపంగా, చూడు ఇంకొక్కసారి నా గురించి నా భర్త గురించి మాట్లాడితే ఊరుకునేది లేదు, చూడండి మాట్లాడితే నా భర్త గురించి తీసుకొస్తున్నారు, నా భర్త ఎక్కడో దగ్గర బ్రతికే ఉన్నాడని ఇక్కడున్న అందరికీ తెలుసు, కానీ ఈ కావ్య భర్త అదే నా మేనల్లుడు రాజ్ చచ్చిపోయాడని ఇక్కడ ఊరు వాళ్ళే కాదు కుటుంబంలో వాళ్ళు కూడా నమ్ముతున్నారు. మరి భర్త లేని ఆడది ఇట్లాగేనా బరితెగించి తిరుగుతుంది అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతూ ఉంటే కావ్య రుద్రాణి గారు అని గట్టిగా అరుస్తుంది. ఇక వెంటనే రుద్రాని కూడా, చూడు నీ వల్ల మా కుటుంబ గౌరవం పాడైపోతుంది అని అంటూ ఉంటే ఇక కావ్య కూడా రుద్రానికి కోపం వచ్చేలా మాట్లాడుతుంది. ఏంటే ఊరుకుంటుంటే నన్నే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీకు నాలుగు తగిలిస్తే గాని బుద్ధి రాదు అని చెప్పి రుద్రాణి అయితే కావ్య మీద చెయ్యెత్తుతుంది. ఒక్కసారిగా అపర్ణ రుద్రాణి అని గట్టిగా అరవడంతో ఇక రుద్రాణి, చూడండి వదినా, ఈ కావ్య ఎట్లా మాట్లాడుతుందో, పెద్దదాన్నన్న గౌరవం లేకుండా నన్ను నా భర్త గురించి మాట్లాడి తను తప్పుగా మాట్లాడుతుంది అని అంటుంటే, చూడు రుద్రాణి, ముందు నోరు జారింది నువ్వు, నోటికి వచ్చినట్టు మాట్లాడింది నువ్వు, నా కోడల్ని తప్పు పడుతుంది నువ్వు, తను ఇంకా కాస్తైనా సంస్కారం ఉంది కాబట్టి నీకు మాటలతో సమాధానం చెప్పింది, అదే స్వప్నం లాంటిదైతే నీకు చేతులతో సమాధానం ఇచ్చేది, పెద్దదానివని కూడా చూడకుండా అని చెప్పి రుద్రానికి చీవాట్లు పెట్టి ఇక కావ్యని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఆ తర్వాత అపర్ణ అయితే ఇంకా ఇందిరాదేవితో, అత్తయ్య రుద్రాణి అంటుందని కాదు, కానీ కావ్యాల ప్రవర్తనలో చాలా మార్పులొచ్చాయి. ఇంతకు ముందులాగా కావ్య మనెవ్వరితో మాట్లాడట్లేదు. ఇరవై నాలుగు గంటలు తను ఫోన్ చూస్తూనే ఉంటుంది, ఫోన్లో మాట్లాడుతూనే ఉంటుంది. తను ఏం చేస్తుందో ఏంటో అని కాస్త భయంగా ఉంది. కొంపతీసి అని అంటుంటే, అపర్ణ నువ్వేనా నువ్వేనా ఇలా మాట్లాడేది? కావ్య గురించి నువ్వు కూడా ఆ రుద్రానిలా ఎలా తప్పుగా ఆలోచిస్తున్నావు అని అంటుంటే, అది కాదత్తయ్య, కావ్య గురించి నేను తప్పు పట్టట్లేదు, కానీ తను ఏదైనా ఇబ్బందుల్లో పడుతుందేమో అని అని చెప్పి ఇక అపర్ణ అయితే, నన్ను క్షమించండి అత్తయ్య, నా కోడల గురించి నేనిలా తప్పుగా ఆలోచించకూడదు, నేను తప్పు చేస్తున్నాను అని చెప్పి ఇక అపర్ణకి సిగ్గేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇందిరాదేవి అయితే, మీ అందరికీ కావ్య ఏదో ఒకరోజు సమాధానం చెప్తుంది, ఖచ్చితంగా నా మనవడిని తీసుకొచ్చి నా ముందు నిలబెడుతుంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇంకా రాజ్ అయితే రోజు రోజుకి కావ్యకి దగ్గరవుతాడు. ఇక కావ్యతో మిమ్మల్ని చూస్తున్నా, మీతో మాట్లాడుతున్నా, ఇంతకు ముందు ఎప్పుడో చూసినట్టు ఎప్పుడో కలిసినట్టు అనిపిస్తుంది. మీతో మొదటిసారి కూర్చున్నా, ఇంతకు ముందు మీతో ఇలా ఎన్నోసార్లు కలుసున్నట్టుగా అనిపిస్తుంది.
మిమ్మల్ని వదిలి వెళ్ళాలనిపించట్లేదు, మీతోనే మీ దగ్గరే ఉండాలనిపిస్తుంది అని చెప్పి రాజైతే తన మనసులో ప్రేమని కొద్ది కొద్దిగా కావ్య ముందు బయట పెడతాడు. ఇక కావ్య అయితే తన మనసులో, నాకు తెలుసండి, మీరు గతాన్ని మాత్రమే మర్చిపోయారు, నన్ను నా ప్రేమని అలాగే గుర్తు పెట్టుకున్నారు, మీకు ఈరోజు గతాన్ని గుర్తు చేస్తాను అని చెప్పి కావ్య రాజ్ చెయ్యి పట్టుకుని ఇంకా తను ఫ్లవర్ ఇచ్చి కావ్యకి ఎక్కడైతే ప్రపోజ్ చేశాడో అదే కాఫీ షాప్కి తీసుకెళ్తుంటుంది. ఇంకా రాజైతే గతంలో కావ్య రాజులిద్దరూ అలా వెళ్తున్నట్టుగా గుర్తు చేసుకుంటాడు. ఇంకా కావ్యతో తను క్లోజ్గా ఉన్నట్టు కూడా కొద్ది కొద్దిగా గుర్తొస్తుంటుంది. తనకి ఫేస్ క్లారిటీగా లేకపోయినా ఏదో కాస్త తనకి గతంలో గుర్తొస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా కాఫీ షాప్కి తీసుకొచ్చిన కావ్య రాజ్కి ఒక ఫ్లవర్నిచ్చి, నేను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, I love you అని చెప్పి కావ్య చెప్పిన మాటలకి వెనక నుంచి యామిని క్లాప్స్ కొట్టుకుంటూ అక్కడికి వచ్చి, సిగ్గులేదా, నువ్వసలు ఆడదానివేనా అని చెప్పి కావ్యని చెడామడా తిడుతుంది. ఇక రాజైతే, యామిని ఏమైంది నీకు, చూడు ఇందులో తనది తప్పేమీ లేదు, తన మనసులో అనుకున్నది నాతో చెప్పింది, నాకు కూడా కళావతి గారంటే చాలా ఇష్టం అని చెప్పి మాట్లాడుతుంటే, బావా ఈవిడ ఒక మోసగత్తే, అసలు ఈవిడ ఎవరో నీకు తెలిస్తే నువ్వు అసహించుకుంటావు, ఈమెకి ఆల్రెడీ పెళ్ళయింది, గొప్పింటి వాళ్ళని ప్రేమించి తన ట్రాప్లో పెట్టుకుని వాళ్ళ దగ్గర డబ్బులు గుంజే రకం, తను ప్రేమించినట్టుగా నటించి ఒక అతన్ని పెళ్లి చేసుకుంది, అతను దుగ్గిరాల కుటుంబానికి వారసుడు, ఆయన పేరు రాజ్, అతను రీసెంట్గానే చనిపోయాడు, ఇప్పుడు ఈవిడకి ఆ ఇంట్లో స్థానం లేదు, అలాగే ఇప్పుడు నీతో పరిచయాన్ని పెంచుకొని నిన్ను కూడా తన వలలో దింపాలని చూస్తుంది అని చెప్పి ఇంకా యామిని అయితే కావ్య గురించి తప్పుగా మాట్లాడుతుంటుంది. ఒక్కసారిగా రాజ్ యామిని చంప చల్లు మనిపిస్తాడు. ఇంకా కావ్యని దగ్గరికి తీసుకుని, ఇంకొక్కసారి నా భార్య గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తాను అని ఇంకా రాజ్ అయితే యామినికి దిమ్మ తిరిగే షాకిస్తాడు. కావ్య అయితే చాలా ఆనందపడుతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.